దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువు మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. Heavenly Light Ministries తరపున ఈ ఉదయకాలము మనము పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా, thank you lord. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయశీలుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున్న సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపత్కాలమందున్న సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. పూర్ణమై సంపూర్ణమై నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము, ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున్న సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానం విందామండి. Pas.SolomonRaj గారు సంఘ కాపరి వచ్చి వాగ్దానాన్ని మనకు తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము, వాగ్దానము మొదటి పేతురు ఐదో అధ్యాయము పదో వచనము. తన నిత్య మహిమకు క్రీస్తు యేసునందు మిమ్మును పిలిచిన కృప సర్వకృపానియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఇక్కడ నీతో నాతో మాట్లాడుతున్న మాట గమనించామనుకోండి, దేవుడు అంటున్నాడు మొదటిగా ఈ అధ్యాయం మొదటి భాగంలో మిమ్మల్ని పిలిచిన వాడు. ఆమేన్. ఇక్కడ మనం ధ్యానించే మాటలు రెండు విషయాలు ధ్యానిస్తున్నాం. మొదటిది మిమ్మల్ని పిలిచిన అనే మాటను, రెండవది కొంచెము కాలము అనే మాటను ధ్యానిస్తున్నాం. మొదటి మాట ఇక్కడ తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానియగు దేవుడు అన్నాడు. హల్లెలూయా. మనం ఒకసారి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏమంటాడంటే, మన ప్రభు యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆమేన్. ఏమన్నాడు చెప్పండి? దేవుడు పిలిచిన వాడు, ఎవరైతే పిలిచాడో ఆ దేవుడు నమ్మదగిన వాడు మొదటిగా. రెండవది ఏంటి? మొదటి అధ్యాయం మొదటి పేతురు మొదటి అధ్యాయం పదహారవ వచనంలో మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై. ఆమేన్. హల్లెలూయా.
మొదటిగా పిలిచిన వాడు నమ్మదగిన వాడు, రెండవసారి పిలిచిన వాడు పరిశుద్ధుడు, మూడవసారి ఇక్కడ పిలిచిన దేవుడు ఐదో అధ్యాయంలో ఆ దేవుడు సర్వకృపానిధి దేవుడు. హల్లెలూయా. అంటే మొదటిగా దేవుడు నిన్ను పిలిచినప్పుడు తన నమ్మకత్వాన్ని చూపిస్తున్నాడు. నమ్మదగిన దేవుడు అంటే ఏంటి అర్థము? నమ్మకత్వం చూపించడం. రెండవసారి పిలిచినప్పుడు దేవుడు ఏమంటున్నాడు? పరిశుద్ధుడైన దేవుడు అంట. అంటే ఆయన పరిశుద్ధుడైన ప్రకారము మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. మొదటిగా ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి మనము కూడా నమ్మక నమ్మకమైన వారిగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కనుక రెండవసారి రెండోసారి పిలిచినప్పుడు మనమును పరిశుద్ధులుగా ఉండాలి. మూడోసారి ఏమంటున్నాడంటే కృపానిధి దేవుడు, సర్వ కృపానిధి దేవుడు. హల్లెలూయా. అంటే దేవుడు సమస్తమును అనుగ్రహించు దేవుడు, సమస్తమును దయచే దేవుడు. హల్లెలూయా. ఆ దేవుడు ఏమంటున్నాడు? కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట. హల్లెలూయా. సర్వ కృపానిధి దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. ఏమని? కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట. ఒకసారి మనం ఈ మాట ధ్యానించాలి. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఆరో వచనం. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమంటి నానా విధుల చేత శోధనల చేత ప్రస్తుతమున్న కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ప్రస్తుతమున్న కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. కొంతకాలము శ్రమ పడిన మీదట అని ఐదో అధ్యాయంలో అన్నాడు. మొదటి అధ్యాయంలో ఏమన్నాడు? కొంతకాలము దుఃఖము కలుగుచున్నది. హల్లెలూయా. మనం యోహాను సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనం చదవనుకోండి, మీ దుఃఖము సంతోషమును కొంతకాలము తర్వాత మీరు నన్ను కనుగొంటురు, నన్ను చూచెదరు అంటాడు. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? కొంతకాలము మీకు దుఃఖము కలుగును, కొంతకాలము మీరు శ్రమ పడుదురు. చూడండి, ఏదైనా ఒకటే, దుఃఖపడటమైనా శ్రమ పడటం. శ్రమ వల్ల వచ్చేది దుఃఖం, దుఃఖం వల్ల వచ్చేది శ్రమ కాదు. హల్లెలూయా. నీకు దుఃఖం ఎప్పుడు వచ్చింది? బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు దుఃఖం వస్తుంది, అంతే కదా. దుఃఖము తనంతటదే వచ్చిందా? ఏ బాధ లేకుండా, ఏ సమస్య లేకుండా, ఏ వేదన లేకుండా దుఃఖం వచ్చిందా? ఎవరికైనా ఎవరైనా చెప్పండి, అమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఎందుకు దుఃఖపడుతున్నావమ్మా అంటే, నాకు శ్రమ ఉందండి అందుకు నేను దుఃఖపడుతున్నాను అంటారా? ఏం లేదండి, ఉట్టుగా వచ్చేస్తుందండి దుఃఖం అని అంటారా?
దుఃఖము ఎవరికి రాదు ఊరుకనే. దాని వెనకాల ఒక బాధ ఉండాలి, ఒక వేదన ఉండాలి, ఒక శ్రమ ఉండాలి. ఆ శ్రమ ఉంటేనే దాని ద్వారా వచ్చే ప్రక్రియ ఏంటి? దుఃఖము. హల్లెలూయా. నీ హృదయంలో నొప్పి కలిగినప్పుడు, చెప్పండి, నీ హృదయంలో బాధ కలిగినప్పుడు అది దుఃఖముగా నీ కళ్ళలో నుండి లేకపోతే నీ శరీరంలో నుండి బయటికి కనపడుతుంది. ఆమేన్. ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటి? అది కొంతకాలమే ఉంటుంది. అరే అది ఎంతకాలం ఉంటుందంటే కొంతకాలమే. ఏ సమస్య అయినా కానీ జీవితకాలం ఉండదు. జీవితకాలం ఉండే సమస్యలు ఉండవు. అబ్బా, నా జీవితకాలం అంతా సమస్యలే అండి అంటాం. నా జీవితకాలం అంతా బాధలే ఉన్నాయని అంటాం. నా జీవితకాలం అంతా నేను కష్టాలు పడ్డానని అంటారు. జీవితకాలం అంతా ఒకటే కష్టపడలేదు, ఒకటే బాధపడలేదు, ఒకటే శ్రమ పడలేదు. బాధలు, శ్రమలు, దుఃఖము ఏమవుతుంది? కొంతకాలమే ఉంటాయి, కొద్ది కాలమే ఉంటాయి. చూడండి, మనం గమనించామనుకోండి, నీవు ఈరోజు శ్రమ పడుతున్నావు, కానీ రేపు శ్రమ పడతావు అని నువ్వు చెప్పగలుగుతావా? నీవు నేను చెప్పగలుగుతామా? ఈ దినము శ్రమ పడ్డాం కదా, రేపు కూడా శ్రమ పడతాము అని మనము చెప్పగలుగుతామా? ఈరోజు బాధపడ్డాం కదా, రేపు కూడా బాధపడతామని మనము చెప్పగలుగుతామా? చెప్పలేము. అందుకే వాక్యం ఏం సెలవిస్తుంది? కొంతకాలము మీరు దుఃఖిస్తారు, కొంతకాలము శ్రమ పడిన పిమ్మట ఏమవుతుందంట? తానే మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఆమేన్. ఈ శ్రమలు ఏం చేస్తున్నాయి? స్థిరపరుస్తూ ఉన్నాయి, పరిపూర్ణులుగా చేస్తూ ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు మనము గమనించామనుకోండి, ఒక శ్రమ ఒక పరిపూర్ణతకు ఏమవుతుందని మార్గంగా మలచబడుతూ ఉంది. హల్లెలూయా. ఇప్పుడు నేను శ్రమ పడుతున్నాను అంటే ఏమవుతున్నట్టు? పూర్ణుడుగా మార్చబడుతున్నట్టు, ఒక సంపూర్ణతకు ఆ శ్రమ నన్ను మలుచుచూ ఉన్నట్టు అని అర్థాన్ని. హల్లెలూయా. అంటే పుట్టి శ్రమ పడటం కాదు, శ్రమ అనేది కేవలము బాధకు దుఃఖానికి కాదు, ఆ శ్రమ పరిపూర్ణతకు మార్పుకు తీసుకువెళ్తుంది. హల్లెలూయా. మిమ్మల్ని పిలిచిన దేవుడు సర్వ సర్వకృపానియగు దేవుడు. మీరు కొంతకాలం శ్రమపడిన పిమ్మట ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడట? పూర్ణులుగా చేస్తాడు. ఆమేన్. పూర్ణులు అంటే అర్థం ఏంటి? Twenty percent, Forty percent, sixty percent, eighty percent, ninety percent, nine nine కాదు కాదు కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఫుల్నెస్ అంటే అర్థమేంటి చెప్పండి? చెప్పండి, ఫుల్నెస్ అంటే అర్థమేంటి? ఫుల్నెస్ అంటే అర్థమేంటి తెలియకపోతే ఎట్లా? పరిపూర్ణత. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏమన్నాడంటే ఇక్కడ ఒక మంచి మాట అన్నాడు ఇంగ్లీష్లో, చూద్దాం పదవ వచనంలో. And after you have suffered a little while, the God of all grace, who has called you to his eternal glory in Christ, with himself restore, confirm, strengthen and establish you. Amen. Hallelujah. దేవుడంట నిన్ను ఏం చేస్తాడంట? రిస్టోర్ చేస్తాడంట నిన్ను. తర్వాత కన్ఫర్మ్ అంటే స్థిరపరుస్తాడంట. తర్వాత బలపరిచి నిన్ను పరిపూర్ణుడుగా చేస్తాడంట. ఆమేన్. ఎస్టాబ్లిష్. హల్లెలూయా. అంటే ఈరోజు నీ జీవితంలో ఏదైతే నీవు ఇంకా ఆ స్థిరత్వం లేని జీవితం ఉన్నావో, అస్థిరమైన జీవితంలో ఉన్నావో, దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడు? స్థిరపరుస్తున్నాడు. ఆమేన్. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే ఈ మాట రాస్తున్నాడు, యుగ యుగములకు ప్రభావం ఆయనకు కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. నీవు నేను స్థిరపరచబడిన తర్వాత, నీవు నేను పరిపూర్ణులుగా మార్చబడిన తర్వాత, నీవు నేను బలపరచబడిన తర్వాత దేవుడు మనం ఏం చేయాలి? యుగ యుగములకు ఆయనకు మాత్రమే ప్రభావం కలుగును గాక అని స్తుతించాలి. హల్లెలూయా. దావీదు శ్రమ పడినంత కాలం శ్రమ పడ్డాడు. ఎప్పుడైతే రాజుగా ఆశీర్వదించబడ్డాడో, అభిషేకించబడ్డాడో, దేవుడిని స్తుతించడం మొదలుపెట్టాడు, దేవుడిని కీర్తించడం మొదలుపెట్టాడు. కొంతకాలమే శ్రమ పడ్డాడు, జీవితకాలం శ్రమ పడలా. యోసేపు కొంతకాలం శ్రమ పడ్డాడు, జీవితకాలం శ్రమ పడలా. దానియేలు, షద్రకు, మేషాకు, బైబిల్లో ఉన్న సేవకులందరూ, దైవజనులందరూ కొంతకాలం శ్రమ పడ్డారు. కానీ వారికి ఇయ్యబడిన ఆ పరిపూర్ణమైన, స్థిరమైన, ఆ బలపరచబడిన ఆశీర్వాదము అది నిత్యము అనుగ్రహించేవాడు మహిమగా మార్చబడింది. ఆమేన్. అందుకే మొదట్లో ఏమన్నాడు? తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన, మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. హల్లెలూయా. అంటే ఈ శ్రమ కొంతకాలం ఉంటది, మహిమ నిత్యం ఉంటది. ఆమేన్. శ్రమ కొంతకాలము, మహిమ నిత్యము. నీవు కొంతకాలం శ్రమ, తర్వాత మహిమలో నిత్యము ఉండబోతున్నావు. చూడండి ఎంత గొప్ప ధన్యత మనకి ఇచ్చాడు. కొంతకాలమే శ్రమ పడ్డావు, కొంతకాలమే దుఃఖించావు, కానీ మహిమలో మాత్రం నిత్యము ఉండబోతూ ఉన్నాం. నిత్య మహిమకు నిన్ను నన్ను దేవుడు తోడుకొని పోబోతున్నాడు. దాన్ని బట్టి స్తుతిద్దాం, దాన్ని బట్టి ఆనందిద్దాం. అక్కడ మనం స్థిరపరచబడిన వారం, అక్కడ మనం పరిపూర్ణులం, అక్కడ మనం బలపరచబడిన వారం. అక్కడ నిన్ను నన్ను ఇంకెవరునూ శ్రమ పెట్టలేరు. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన మాటలు బట్టి నీకు వందనాలు. నీ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి, నీ జీవమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభువా, మమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు అంటున్నావు. మమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు అంటున్నావు. ఇప్పుడు మమ్మల్ని పిలిచిన వాడు సర్వకృపానిధి దేవుడు అంటున్నావు. అవును ప్రభువా, నువ్వు పిలిచిన వాడు తండ్రి, నీకు వందనాలు. నిత్య మహిమకు మమ్మల్ని తోడుకొని వెళ్తున్నావు. కొంతకాలం మాత్రం శ్రమలు ఉంటాయి, కానీ అటు పిమ్మట నువ్వు మమ్మల్ని పూర్ణులుగా చేసి ప్రభువా స్థిరపరిచి బలపరిచి నిత్య మహిమకు తీసుకొని వెళ్తున్నావు. ఆ సత్యాన్ని నమ్మిన వారిని, ఆ వాగ్దాన్ని నమ్మిన వారిని మేమందరము నిన్ను వెంబడించే కృపను మాకు దయచేయండి. మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచు వేడుకొనుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. ప్రతి ఒక్కరు Pastor Solomon Raj YouTube YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతవరకు సెలవు.